అదే అతి సందర్భంగా ఎలిఫెంట్స్కు కొంత అంటే మంచి ఫుడ్ పెడదామంటే ఎరటి పండ్లు దానికి ఇష్టమైన ఫుడ్ పెట్టే సందర్భంలో అట్లా వినాయక బొమ్మ పెట్టి పూజ చేసే కార్యక్రమంలో అందరూ అక్కడ ఉండే ఎలిఫెంట్స్ అంత చుట్టుపక్కల ఉన్న చుట్టూ నిలబెట్టి ఉండగా సార్ కొద్ది ఎలిఫెంట్ పక్కకు పోవడం జరిగింది ఎలిఫెంట్ జస్ట్ తొండము తగిలి బోర్లు పడి పెట్టడం జరిగింది పడిపోయినప్పుడు చిన్న తెప్పలు చెప్పలు తగిలింది జరిగింది వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి రఘునాథ్ రఘునాథ్ రిటైర్డ్ రేంజ్ ఆఫీసర్ సార్ ఇప్పుడు ఎలిఫెంట్స్ వచ్చిన వాళ్ళు మంచి ఆటోలి కింద ట్రైనింగ్ ఇస్తున్నాడు ఎలిఫెంట్స్ ట్రైనింగ్ ఇస్తూ దాన్ని ఏ విధంగా అంటే ఆల్రెడీ అనుభవించుడు కాబట్టి ఎలిఫెంట్స్ ఆయన వచ్చిన కొత్త ఎలిఫెంట్స్ ఏ విధంగా దాన్ని ట్రైనింగ్ ఇవ్వాలి ఏ విధంగా మనం చేయాలని ఉద్దేశంతో సార్ అక్కడే ఎవ్రీడే వస్తున్నాడు కాబట్టి జస్ట్ ఓన్లీ ఆ సందర్భంలో ఆ ఎల్లు ఆ తొండ తగిలినప్పుడు కింద పడిపోయినప్పుడు మనిషి లావుగా ఉంటప్పుడు కాబట్టి కొద్దిగా లైట్ అక్కడక్కడ స్క్రాచ్ చేస్తారు పేరు సార్ జయంతి ఎక్కడికి ఎక్కడికి హాస్పిటల్ చిత్తూరుకి తీసుకెళ్తాను అండి వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మాయి ఉన్నారు వాళ్ళు తీసుకురమ్మన్నారు వాళ్ళు ఏ హాస్పిటల్లో హాస్పిటల్ ఓకే సార్ థ్యాంక్ యూ సార్